గందరగోళం భజగోవిందమేనా? కర్నూలు జిల్లాలో టీడీపీ పరిస్థితి గందరగోళంగా తయారైంది. ఈ జిల్లాలో మొత్తం 2 పార్లమెంటరీ నియోజకవర్గాలు, 14 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా ఒక్కో నియోజకవర్గం నుంచి మిక్కిలి సంఖ్యలో ఆశావాహులు ఉన్నారు. 1-2 చోట్ల అయితే వర్గపోరు, పాతపోరుతో, రాజకీయ పగతో రగిలిపోతున్నారు. ఒకే పార్టీలో ఇమడలేని వారు వైసీపీ బాట పట్టారు. నందికొట్కూరు, కొడుమూరు, మంత్రాలయం, ఆలూరు, నంద్యాల, పాణ్యం, శ్రీశైలం, డోన్, కర్నూలు స్థానాల్లోని అభ్యర్థుల ఖరారుపై టీడీపీ సందిగ్ధత కొనసాగుతోంది. ఈ నియోజకవర్గాల్లో టికెట్లు కేటాయించడం chandrababu కు కత్తి మీద సాములా మారింది. ఎవరికి కేటాయిస్తే ఎవరు అసమ్మతితో రగిలిపోతారోనని ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు సమయం సమీపిస్తున్న వేళ ఆయనకు టెన్షన్ తప్పదు. ఇక ఆళ్లగడ్డ నియోజకవర్గం అనేది మొదటి నుంచి భూమా కుటుంబీకులకు మంచి పట్టున్న ప్రాంతం. ఈసారి అక్కడి నుంచి పోటీ చేయాలని యోచించిన irigela rampulla reddy బ్రదర్స్కు చేదు అనుభవమే మిగిలింది. akhila priya వచ్చి చేరడంతో వారికి ఎలాగూ టికెట్ రాదనుకుని నిర్ణయించుకుని వైసీపీలో చేరిపోయారు. ఇక అలాగే భూమా కుటుంబంతో సుదీర్ఘకాలంగా రాజకీయ కక్షలున్న గంగుల ప్రభాకర్ రెడ్డి సైతం వైసీపీలో చేరిపోయారు. ఆయన వైసీపీ నుంచి పోటీ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. భూమా నాగిరెడ్డి సన్నిహితుడు ఏవి సుబ్బారెడ్డి గుర్రుగా ఉన్నారు. తనకు నంద్యాల టికెట్ కావాలని కోరుతున్నారు. కర్నూలు పార్లమెంటరీ స్థానం విషయంలో అసంతృప్తి జ్వాలలు అంతర్గతంగా ఉన్నా నంద్యాల విషయంలో బహిర్గతమవుతున్నాయి. పార్టీ ప్రతిష్టను దెబ్బతీస్తున్నాయి. ఇక నంద్యాల అసెంబ్లీ సీటుపై సిట్టింగ్ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డితో పాటు రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ av subba reddy ఆశలు పెట్టుకున్నారు. ఆయనకు నంద్యాల ఎంపీ ఎస్పీవై రెడ్డి మద్దతు తెలపడం గమనార్హం. అసలు ట్విస్ట్ ఏంటంటే ఏవి సుబ్బారెడ్డికి మద్దతు తెలుపుతూనే మరోవైపు తన కూతురు గాని అల్లుడికి గాని టికెట్ కేటాయించాలని chandrababu ను కోరినట్లు సమాచారం. ఇక ఇక్కడ మైనారిటీలకు ఇవ్వాలనుకుంటే మంత్రి ఫరూక్ కుమారుడు ఫిరోజ్కు అవకాశము లేకపోలేదు. ఇక కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంపై రాజ్యసభ సభ్యులు tg venkatesh కన్నేశారు. తన కుమారుడు భరత్కే టికెట్ కేటాయించాలని పార్టీ అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నారు. కొంతకాలంగా భరత్ నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలతో రాజకీయ సందడికి తెరలేపారు. సిట్టింగ్ ఎమ్మెల్యే మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. మంత్రాలయంలోనూ పరిస్థితి అలాగే ఉంది. వాల్మీకి వర్గానికి చెందిన పలువురు టికెట్ రేసులో ఉన్నారు. ఇక కోట్ల జె సూర్యప్రకాష్ రెడ్డి త్వరలో టీడీపీలో చేరనున్నట్లు వస్తున్న వార్తలతో ఇప్పటికే ఆలూరు, డోన్, కోడుమూరు నియోజకవర్గాల్లోని ఆశావాహులు ఆందోళన చెందుతున్నారంట. పార్టీలో చేరాక కర్నూలు ఎంపీ సీటుతో పాటు ఈ 3 నియోజకవర్గాల్లో తాను కోరిన అభ్యర్థులను నిలపాలని chandrababu ను డిమాండ్ చేయనున్నట్లు తెలుస్తోంది. డోన్ నియోజకవర్గం టికెట్ను కోట్ల సతీమణి సుజాతమ్మ ఆశిస్తున్నారు. ఈ సీటుపై కోట్ల వర్సెస్కే ఈ ఫ్యామిలీ మధ్య వార్ తప్పేలా లేదు.